ఏవో చదివేసినంత మాత్రాన బుక్స్ లేకపోతే ఆ శాస్త్రం గురించి ఒకవేళ గురువు గారు చెప్పినా సరే ఎప్పటి వరకు మనకి జీవ బ్రహ్మల ఏకత్వ జ్ఞానము, మన ఆత్మ పరమాత్మలో కలిసే వరకు మన సాధన కొనసాగదో అప్పటి వరకు మనకి మోక్షం లభించదు అని చెప్తున్నారనమాట. మోక్షం అంటే అత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. మోక్షం అంటే ఏముంది ఇంకా అక్కడ కేవలం ఆనందం ఉంటుందంతే, దుఃఖం అనేది ఏ కోసాన మనకి ఉండదు. మలదోషము ఈశ్వరార్పణగా నిష్కామ కర్మలు చేస్తే పోతుంది. ఇందాక మనం చెప్పాం కదా, అంతర బాహ్య శుద్ధి చేసుకోవాలి అంటే ఏ కర్మ చేసినా సరే మనము నిష్కామంగా చేస్తే దానివల్ల ఏది ఆశించకుండా చేసి ఆ వచ్చిన దాన్ని ఈశ్వరునికి అర్పించేస్తే మనం శారీరకంగా మానసికంగా కూడా శుద్ధతను పొందుతాం అన్నమాట. దీన్ని ఏమంటారు? ద్వైత మతము అంటారు. ద్వైత మతము అంటే ఇది స్థూల శరీరానికి సంబంధించిందిగా చెప్పుకోవచ్చు. ఇవి కనిపిస్తాయి అన్నమాట. దీన్ని ఎవరు ప్రారంభించారంటే మధ్వాచార్యుల మతము. దీన్ని ఈ ద్వైత మతాన్ని మధ్వాచార్యులు ప్రారంభించారు. రెండోది ఏంటి? విక్షేప దోషము ఈశ్వరార్పణగా చేసే భక్తి ఉపాసన ద్వారా పోతుంది. రెండోది విక్షేప దోషం చెప్పాం కదా, మనల్ని పీడించే అంతర్గత బాహ్య అవాంతరాలు అంటే ఆందోళన, భయం ఇలాంటివన్నీ ఎప్పుడు పోతాయి అంటే ఏ భక్తి ఉపాసనలు ఏం చేసినా సరే అవి మళ్ళా తీసుకెళ్లి ఈశ్వరార్పణం అని ఆ స్వామి వారికి మనం ఇచ్చేస్తే కనుక ఈ విక్షేప దోషం కూడా పోతుంది. దీన్ని ఏమంటాము? విశిష్టాద్వైత మతము అంటాం అన్నమాట. ఆ విశిష్టాద్వైత మతంలో ఏం చెప్తారంటే మనిషిలోనే దేవుడు ఉన్నాడు అని చెప్తారు. దీన్ని శ్రీ రామానుజాచార్యులు వాళ్ళు స్థాపించారన్నమాట. రెండో తర్వాత ఏంటంటే ఆవరణ దోషము జీవ బ్రహ్మైక జ్ఞానం వల్లనే పోతాది. జీవుడు బ్రహ్మ ఐక్యమయ్యారు అనే జ్ఞానం ఎప్పుడొస్తుందో దాని వలన మనకి ఆవరణ దోషం పోతుంది. అప్పుడు వరకు నేను వేరు దేవుడు వేరు అని ఒక మాయ కప్పి ఉంటుందన్నమాట. మనకి అంతగా స్పృహ ఉండదు, నేనే దేవుడు అనే స్పృహ మనకు ఉండదు. కానీ ఎప్పుడైతే జీవ బ్రహ్మైక జ్ఞానం కలుగుతుందో అప్పుడు ఈ ఆవరణ దోషము పోతుంది. అయితే దీన్ని ఎవరు స్థాపించారంటే శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించారనమాట. దీన్ని ఏమంటాము? అద్వైత మతము అంటాం అనమాట. ఇది సూక్ష్మంగా ఉంటుంది. అంటే దేవుడు నేను ఒకటే అనే అది ఎలా ఉంటుంది? సూక్ష్మంగా ఉంటుంది కదా, శరీరంతో సంబంధం లేదు, అది స్థూల రూపంతో సంబంధం లేదు. ఇక్కడ అద్వైతము అంటే రెండు కానిది అని, దేవుడు నేను ఒకటే అన్నట్టు అనమాట. నేను దేవుడు వేరు కాదు, రెండు ఒకటే. ఒకటే అనేది ఎక్కడ ఉంటుంది? లోపల ఆత్మ రూపంలో ఉన్న పరమాత్మ. సో ఒక్కటే కాబట్టి దీన్ని ఏమంటాం మనము? అద్వైతము అంటాం అన్నమాట. కాబట్టి ఈ మూడు మతాలు అందరికీ అవసరమే. ఇందులో ఏది ఇంపార్టెంట్ అని ఎవరైనా అడిగితే ఇది అని చెప్పడానికి ఏమి ఉండదంట. ఎలా అయితే ఒకవేళ 100 మెట్లలో మోక్షం ఉంది అంటే 99 మెట్లు అందరికి ఒకలాగే ఉంటుందంట. ఆ 100వ మెట్లోనే కొంతమంది ద్వైత మతాన్ని పట్టుకుంటారు, కొంతమంది విశిష్టాద్వైతంకి వెళ్తారు, కొంతమంది అద్వైతానికి వెళ్తారు. ఏది ఏమైనా మనం చేరుకోవాల్సింది మాత్రం మోక్షమే. సో ఆ 100వ మెట్టు ఎలా ఉంటుంది అనేది మనకి ఉన్న ఇంట్రెస్ట్ లేకపోతే మనం వెళ్ళే మార్గాన్ని బట్టి మనకి కలుగుతూ ఉంటాయి అన్నమాట. శంకరాచార్యులు బుద్ధుని తర్వాత వచ్చారు. బుద్ధుడు అద్వైతాన్ని బోధించాడు కనుక శ్రీ శంకరాచార్యులు వారు అద్వైతాన్ని ప్రధానంగా బోధిస్తూ మిగతా వాటి అవసరాన్ని కూడా చెప్పారు. శంకరాచార్యులు బుద్ధుడి తర్వాత వచ్చారు, ముందు బుద్ధుడు వచ్చారనమాట. బుద్ధుడు వచ్చినప్పుడు ఆయన ఏం చేశారు? అద్వైతాన్ని బోధించారు. అద్వైతం అంటే రెండు కానిది. రెండు కానిది అంటే జీవుడు వేరు పరమాత్మ వేరు అని కాకుండా జీవుడే పరమాత్మ అని బోధించిన వారు బుద్ధుడు. అయితే నెక్స్ట్ శంకరాచార్యులు వచ్చి ఏం చేశారంటే కేవలం జీవుడే పరమాత్మ అని కాకుండా జీవుల్లో పరమాత్ముడు ఉన్నాడు అని కూడా ఆయన బోధించి, అలాగే ద్వైత మతము అన్ని ఇంపార్టెంటే అని ఆయన చెప్పుకుంటూ వచ్చారనమాట. యోగం చేత గాని సాంఖ్యం చేత గాని కర్మల వలన కానీ మోక్షం సిద్ధించదు. బ్రహ్మాత్మైకత్వ జ్ఞానం చేత మాత్రమే కైవల్యం సిద్ధిస్తుంది అని శ్రీ శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో ఉదాహరణ పూర్వకంగా చెప్తున్నారు. వీణాయ రూప సౌందర్యం తంత్రీవాదన సౌష్ఠవం ప్రజారంజన మాత్రం తన్న సామ్రాజ్యాయ కల్పతే. వీణ వాయిస్తుంటే మనోల్లాసం కలిగిస్తుంది, కానీ రాజ్యాలు సంపాదించదు కదా. అలాగే కొన్ని ఉన్నాయంటే మనం బ్రహ్మాత్మైక జ్ఞానం కలిగితే గాని మనకి ఆ మోక్షం కలగదన్నమాట. ఏదో యోగము సాంఖ్యము కర్మలు చేస్తున్నాం కదా అంటే అవి కొంతవరకునే అవి మనకి సహకరిస్తాయి తప్పితే అది కైవల్యాన్ని మనకి ఇవ్వదు. అలాగే వీణ మోయిస్తుంటే మనోల్లాసం అవుతుంది అంతే, కొంత ఆనందమే కలుగుతుంది తప్పితే అది రాజ్యాన్ని సంపాదించదు. సో కొన్నిట్లకి కొన్ని లిమిట్స్ ఉంటాయన్నమాట, అంతవరకునే అది చేయగలదు. కార్యం ఉందనంటే ఆ కార్యం చేయడం వలన కొంతవరకే మనం వెళ్ళగలం, కానీ మోక్షం సంపాదించాలంటే ఆ చివరి మెట్టు అయిన బ్రహ్మాత్మైకత్వ జ్ఞానము మనం పొందాలి. అప్పుడే మనకి అది కైవల్యం మనకు దొరుకుతుంది అని చెప్తున్నారు.